మురిసింది కలువ కాంత చెలుని చేయి సోకినంత, మురిసింది కలువ కాంత చెలుని చేయి సోకినంత, రాగమే సరాగమే రాగమే సరాగమై ప్రమోదమాయనే ప్రేయసి మనోహరి వరించి చేరవే ప్రేయసి మనోహరి. ఆ ఆహా హలో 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 అండి, I'm back, వచ్చేసాను. ఈరోజు మనం ఒక మనీ ప్లాంట్ల గురించి మాట్లాడుకుందాం. మనీ ఒక మనీ ప్లాంట్ కాదు, మనీ ప్లాంట్లను గురించి మాట్లాడుకుందాము. ఎందుకు పెట్టుకుంటాం మనం అంటే ఏం లేదు, వాడు వీడు వాళ్ళు వీళ్ళు వాళ్ళు మనం నెత్తి మీద పెట్టేసి మనకి రుద్ది పడేసేసారు. ఈ మనీ ప్లాంట్ ఏదో పెట్టుకుంటే మనం మన ఇళ్ళంతా కూడా చాలా మా మా సమృద్ధిగా ఉంటుంది. ఎక్కడ పడితే ఎక్కడ పడితే అక్కడ ధనరాశులు కుప్పలు కుప్పలుగా ఉండిపోతాయి. అసలు మనీ ప్లాంట్ అంటే అసలు మనీ అంటే మనీ అను అన్నట్టుగా మనకి ఎందుకు ఎందుకు అంటే ఈ మనీ ప్లాంట్ కొత్తగా వచ్చిన రోజుల్లో దీన్ని దీని మీద వ్యాపారం పెంచుకోవటానికి, దీన్ని వీటి మీద బాగా అమ్ముడు పోవటానికి, ఎందుకంటే మనీ ప్లాంట్ ఈజీగా పెరుగుతుందండి. ప్రతి కణుపు దగ్గర ఒక ఒక రకమైన ఒక వేళ్ళు ఉంటాయి అన్నమాట. అవి నీళ్ళల్లోనూ ఆ మనీ ప్లాంట్ పెరుగుతుంది, లేకపోతే మట్టిలోనూ పెరుగుతుంది. కాబట్టి దాన్ని రకరకాలుగా ఎక్కువ మెనీ మెనీ నంబర్ ఆఫ్ ముక్కల్ని మొక్కలుగా తయారు చేసి దానికి దాన్ని డబ్బులు కట్టుకు డబ్బులు చేసుకోవాలంటే ఈ పద్ధతి ఒకటి నేర్చారనమాట. అందుకని మనీ ప్లాంట్ ఉంటే మంచిది, మనీ ప్లాంట్ ఉంటే మంచిది, మనీ ప్లాంట్ ఉంటే మంచిది అనేది బహుశా ఇది చైనా నుంచి మొదలు మొదలైందేమో ఈ ఇన్ఫ్లుయెన్స్, మరి నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఎనీవే దేని మీద నుంచి వచ్చినా ఎటు నుంచి వచ్చినా ఈ మనీ ప్లాంట్ ఇట్లా ఇట్లా జరిగిందనమాట. మన ఎదుగో మరి ఆ తూర్పు తూర్పు కార్నర్లో ఉంటే మంచిది, ఈశాన్యంలో ఉంటే మంచిది, ఇదిగో కాదు కాదు మట్టిలో పెడితే మంచిది, కాదు కాదు సీసాలో మంచిది అని చాలామంది మందు బాటిల్స్, అందమైన మందు బాటిల్స్ ఉంటాయండి, బ్రాందీలు విస్కీలు అట్లాంటివి చక్కటివి ఫారిన్ ఫారిన్ బాటిల్స్, మందు బాటిల్స్ అవన్నీ ఇంట్లో కళ్ళు కలెక్ట్ చేస్తారు కొంతమంది. కలెక్ట్ చేసి దానిలో నీళ్లు పోసి పెట్టడం కూడా చాలా సరదాగా ఉంటుంది, అందంగా పెట్టుకోవచ్చు అందానికి. కానీ నేను అనేది ఏంటంటే ఈ మనీ ప్లాంట్ ఉన్నంత మాత్రాన మనీ ఏదో కట్టలు కట్టలుగా మన దగ్గరికి రాదు. మనం చేసే పని బాగుండాలి, మనం చేసే ఉద్యోగం బాగుండాలి, మనం చేసే ఆరు మన మన వ్యాపారం బాగుండాలి, అంతే. అది లేకపోతే జీరో అవుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే మనీ ప్లాంట్ వల్ల కనుకే ఇట్లాగ డబ్బులు వచ్చి చేరిపోతే ఇంకా ఎవడు ఉద్యోగాలు చేయడండి, ఎవడు కూడాను వ్యాపారాలు చేయడు, ఎవడు కూడా కష్టపడ్డు. ప్రతివాడు ఇంట్లో ఒక ప్రతి రూమ్లోనూ వంద వంద మనీ ప్లాంట్లు పెట్టుకుని కూర్చుని పక్క కూర్చుని పక్క మీద పక్క పక్కన లేకపోతే బెడ్ పక్కన లేకపోతే అసలు మొత్తం ఒక బెడ్ మీద తప్ప మిగిలిన అన్ని చోట్ల కూడా మనీ ప్లాంట్లు పెట్టుకుని బతుకుతూ ఉంటాడనమాట. ఇవి దీనిలో చాలా రకరకాల మనీ ప్లాంట్స్ ఉంటాయి, చక్కటి వేరియేషన్స్ ఉంటాయండి ఆ ఆకుల్లో. అవి గోల్డెన్ పోథోస్ అనేది ఉంటుంది, మార్బుల్ క్వీన్, దీనిలో మార్బుల్ క్వీన్ నాకు చాలా ఇష్టం అనమాట. తర్వాత ఇంకోటి ఏంటంటే నియాన్ పోథోస్ ఉంటుంది, ఏదో మంజు మంజులా పోథోస్ అని, మంజులాస్ పోథోస్ అని కూడా ఉంటుంది. ఇవన్నీ రకరకాలుగా ఉంటాయి. దీనిలోనండి ఒక పది పదిహేను వెరైటీస్ అయితే నేను చూసిన ఉన్నాయన్నమాట. చాలా చక్కగా కొన్ని కొన్ని పెద్ద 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 ఆకులు, ఎందుకో ఇంత ఇంత పెద్ద ఆకులండి, ఇంత పెద్ద ఆకులు ఉంటాయన్నమాట. కానీ ఏంటంటే అవన్నీ కూడాను అందానికి, నిజంగా అందానికి బాగుంటుంది. ఎందుకంటే green is green, greenery is greenery అని అని చెప్తాను నేను. కానీ ఏంటంటే ఏదో మనీ ప్లాంట్ పెట్టినంత మాత్రాన మనం ఏదో గొప్పవాళ్ళం అయిపోతాం, మనం ఏదో ధనవంతులం అయిపోతాం, మనం ఏదో చాలా రాత్రికి రాత్రి రిచెస్ట్ ఫెలోస్ అయిపోతాం అంటే అదంతా చాలా తప్పు. ఇప్పుడు ఈ ఈ అంబానీలు కావచ్చు, అదానీలు కావచ్చు, లేకపోతే టాటాస్ కావచ్చు, బిర్లాస్ కావచ్చు, వాళ్ళు మనీ ప్లాంట్ పెట్టుకున్న మూలంగా వాళ్ళేమి వాళ్ళు పెద్దవాళ్ళు అవ్వలేదు. ప్లాంట్స్ పెట్టుకున్నారు అంటే ఏంటంటే కర్మాగారాలు కావచ్చు, లేకపోతే విద్యుత్ ప్లాంట్స్, ఆ ప్లాంట్స్, ఈ ప్లాంట్స్, థర్మల్ ప్లాంట్స్, ఇట్లాంటివన్నీ పెట్టుకున్నారు. అంతేగాని ఊరికే నువ్వు మనీ ప్లాంట్ పెట్టుకున్నంత మాత్రాన పెద్దవాళ్ళపైతే నేను కూడా ఇప్పుడు నేను నేనే పని చేయను చేయను నేనేదో నేను నా మా ఇంట్లో ఒక వంద రకాల మనీ వంద చెట్లు ఉన్నాయి, మనీ ప్లాంట్ ఉన్నాయి, ఎక్కడ పడితే అక్కడ అన్నీ పాకించేసాం. కొంతమంది పిచ్చి పట్టినట్టుగానండి ఈ ద్వా ద్వారాల్లో ఓ మొత్తం అసలు మొత్తం అందానికి బాగుంటుంది. కానీ ఏంటంటే అదేదో మనీ ప్లాంట్ పెట్టుకోవటం మూలంగానే మేము చాలా ధనవంతులం అయిపోయాం అనేది వాళ్ళ ఒక ఫీలింగు, అది ఒక వాళ్ళ నమ్మకము. ఆ నమ్మకాన్ని ఎదటి వాళ్ళకి ఇంపోజ్ చేయాలని కూడా చూస్తూ ఉంటారనమాట. ఇది చూస్తే కొంచెం నాకు చికాకుగా ఉంటుంది. కాబట్టి మనీ ప్లాంట్ అనేది it is money, money అనేది మనీ ప్లాంట్లో ఉన్నంత మాత్రాన మనీ ఉండదు. ఏదో నేతి బీరకాయలో నే నే నెయ్యి ఉండదండి, అట్లాగే మనీ ప్లాంట్లో మనీ కూడా లేదు. సో ఇది మీరు నమ్మండి, మీ ఇష్టము. మీరు మనీ ప్లాంట్ అందంగా ఉందంటే పెట్టుకోవచ్చు. నాకు నాకు మార్బుల్ క్వీన్ అంటే చాలా ఇష్టం, నా దగ్గర మార్బుల్ క్వీనే ఉంటుంది. ఇంకా ఎక్కువ ఏవి కూడా నాకు పెద్దగా ఇష్టం లేదు. గోల్డెన్ బాగుంటుంది కానీ, గోల్డెన్ పోతస్ బాగుంటుంది కానివ్వండి, అది పెద్దగా ఏదో మనీ ప్లాంట్ లాగా ఉండదు. కానీ పెట్టుకుంటే పెట్టుకోండి, కానీ మనీ వస్తుందని ఆ నమ్మకంతో మాత్రం పెట్టుకోవద్దు. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.